నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఖచ్చితంగా మీరు ఊహించినట్టే శనివారం వీడియోకి నాగశ్రీ గారు వస్తారనుకున్నారు, వచ్చేసారు.
వచ్చేసాం. అవును.
Rangvarsha మా
ఇన్ని రోజులు ఒంటరిగా చేశాను. ఇప్పుడే ఒక పెద్ద శక్తి పక్కన వచ్చినట్టు ఉంది నాకైతే.
Thank you అమ్మా, thank you. Rangvarsha వారితోటి మన జర్నీ మీ అందరికీ తెలిసిందేనండి. మనం స్టార్టింగ్ ఒక 6 నెలలకి అమ్మాయి పరిచయం అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆగకుండా వీడియోలు కంటిన్యూ అవుతూ పెడుతున్న ఛానల్, అదే వీడియోస్లో శారీస్ షాప్లో Rangvarsha కూడా ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. సో నేను రాగానే కూడా వెంటనే వీళ్ళందరూ వీడియోలు చేయడానికి గల కారణం ఏంటి అని అంటే, 4 మంత్స్ కూడా నేనున్నా లేకపోయినా చక్కగా ఛానల్ నడిపించి అలాగే మంచి మంచి కలెక్షన్ కూడా మనకు అందిస్తూ వచ్చారు. సో నేను వచ్చిన తర్వాత నేను కొంత వెరైటీస్ నేను అందిస్తే బాగుంటుందనే ఆలోచనతోటి వెంటనే వీడియోస్కి రావడం జరిగిందండి. ఇది యాక్టివ్గా కూడా ఉంది.
అవును.
ఆ 3 నెలలు ఏంటంటే పిల్లలు బాధ్యతలు ఉండిపోయి కొత్త చీరే కట్టలేదు.
అంతే.
అక్కడ నైటీస్ నైట్ ప్యాంట్స్ వేసుకునే కాలక్షేపం అయిపోయింది. ఇక్కడ ఎంత ప్రపంచం అండి, ఎన్ని చీరలు, ఎంత అంటే ఒక రకమైన జోష్, కొత్త చీర, కొత్త కలర్ థెరపీ.
ఎన్ని కలర్స్. ఎనర్జీ.
ఒక్కొక్క చోట ఒక్కొక్క చీర కలర్ ఇలా చూస్తుంటే జోష్ వచ్చేస్తుంది. సో ఇక మనం ఈ రోజు Rangvarsha నుంచి ఏదో మొత్తానికి ప్యూర్లు చూడబోతున్నాం. చాలా స్పెషల్ కలెక్షన్ లా ఉంది.
అవును. ఎందుకంటే మీరు వచ్చింది స్పెషల్ కదా! సో, స్పెషల్ కలెక్షనే పెట్టాలని ఈరోజు ఏంటంటే కోరాస్ మ్యామ్. కోరాస్ ఉన్నాయి. తర్వాత బనారసి సిల్క్ శారీస్ ఉన్నాయి. అండ్ మన ఖాదీ ప్యూర్ పట్టు, ప్యూర్ మహేశ్వరీస్ ఉన్నాయి.
అవును.
కంచి పట్టులో కూడా డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఇలా ప్యూర్ చందేరీస్, హ్యాండ్లూమ్ చందేరీస్.
అచ్చా, ఒక మాటలో చెప్పాలంటే వీడియో అంతా కూడా మనం ప్యూర్ ఇస్తున్నాం, హ్యాండ్లూమ్.
ప్యూర్ హ్యాండ్లూమ్స్.
సో నాకు బాగా ఇష్టమైన శారీస్ కూడా ఇందులో ఉన్నాయండి. ఖాదీ పట్టులో వస్తుంది. నేను లాస్ట్ టైం కూడా తీసుకున్న కలర్ నీకు గుర్తుంది కదా, violet and yellow border, beautiful sari.
మాకైనా వాళ్ళకి ఇంకా గుర్తుంది మ్యామ్. ఇప్పుడు వరకి మాకు స్క్రీన్ షాట్ వస్తూనే ఉన్నాయి.
మీకు ఇంకా నువ్వు ఇవాళ అది పెడుతున్నావు అని చెప్తా చీర కట్టుకొచ్చేసింది అది.
ఇప్పుడు వరకి స్క్రీన్ షాట్స్ వస్తూనే ఉన్నాయి మాకు. చీర ఉందా?
అది భలే చీర.
చీర ఉందా? చీర.
అలాంటి దాంట్లో మళ్ళీ కలర్స్ చాలా మంచిగా ఉన్నాయండి సారీ, విత్ సిల్క్ మార్క్ తోటి ఉన్నాయి. అలాగే Rangvarsha వారి బెస్ట్ ప్రైస్లో కూడా ఉన్నాయి. సో ఇంకా మనం ఏంటంటే శుభ ముహూర్తాలు చాలా ఉన్నాయి కాబట్టి పెళ్ళిళ్ళు అవి ఒక మంచి బడ్జెట్లో మంచి ప్యూర్ శారీ వచ్చేలాగా రెబీనా ప్లాన్ చేసింది. ఆ శారీస్ చూసేద్దాం, ఓకేనా? ఫస్ట్ కోర,
ఫస్ట్ కోరా మ్యామ్.
నాకు ఇష్టమైన ఫ్యాబ్రిక్లో హ్యాండ్లూమ్ కోర.
హ్యాండ్లూమ్ కోరా. ఇవైతే మనకి సింగిల్ కలర్ ఉంటుంది. బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ వస్తుంది మ్యామ్. బాడీ మొత్తం మనకి గోల్డ్ వీవింగ్ వచ్చింది. ఇలా రిచ్ పళ్ళు. సో ఫ్యాబ్రిక్ గురించి మీరు చెప్పేయండి. నేనైతే ఓన్లీ డిజైన్.
ఫ్యాబ్రిక్ చక్కగా ప్యూర్ వచ్చింది కాబట్టి చాలా బాగుందండి, మంచిగా ఉంది. నేను కోర కూడా ఎందుకు ఇష్టపడతాను, సాధారణంగా పిల్లలే కడతారు. నేను వన్స్ ఒకసారి హ్యాండ్లూమ్ కూర కట్టాక నువ్వు నమ్మవు, నా దగ్గర కూర కలెక్షన్ ఎక్కువ ఉంది, చాలా ఇంచుమించు ఒక 12 చీరల దాకా ఉన్నాయి. ఇష్టం, ఎంత బాగుంటుందో, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది. అంటే మీరు కూర క్యారీ చేయగలనుకుంటే మన ఏజ్ వాళ్ళు, లేదంటే పిల్లల్లాగా అందరూ చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ కూడా బాగుంది. ఎంతవరకు ఉన్నాయి ఇవి మాకు ఇచ్చి?
8400 మ్యామ్.
అచ్చా, 8400లో బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా శారీస్.
ప్రతి దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మ్యామ్. సో బ్లౌజ్ ఇది
పింక్ కలర్ మంచి కలర్ కాంబినేషన్ ఇది. ఇది మరీ ఆరెంజ్ కలర్ అలా ఏం కాదండి, కనకాంబరం మిక్స్ అవుతూ వచ్చింది. మంచి వైలెట్
లావెండర్
కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇది రెడ్,
ఎల్లోకి రెడ్ వస్తుంది, ఆరెంజ్ కలర్కి
ఆరెంజ్కి మనకి బ్లూ, సారీ బ్రౌన్, డిఫరెంట్
బ్రౌన్ ఇచ్చారు, బాగా ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది అది. సో మీకు ఇందులో ఏంటంటే మంచి కలర్స్ అంటే బార్డర్ వితౌట్ బార్డర్ తోటి వచ్చాయి.
బార్డర్లో వీవింగ్ ఉంటుంది మ్యామ్, కానీ సెల్ఫ్ కలర్ మనకి ఇవన్నీ.
అంటే మరీ జరీ బార్డర్ పెద్దగా కాకుండా సింపుల్గా
దీనికి మెరూన్ కలర్, పింక్ కలర్లో బ్లౌజ్ వచ్చింది.
చాలా బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి లేదంటే ఇప్పుడు ఉన్న పెళ్లి ముహూర్తాలకి అలా బాగుంటుంది.
అవును,
ఓకే, మంచి నా ఫేవరెట్ కలర్ ఎల్లో కదా.
కోరా, అవును మీ ఫేవరెట్ కలర్,
ఎల్లో చీరలు తగ్గిపోయాయి మీద, మళ్ళీ కొనాలి, కలెక్షన్ పూజ చేయాలి, తగ్గిపోయాయి.
అందరూ చెప్పేసాం కదా. <laughs>
బాగుంది. ఇది ఏంటంటే టిష్యూ ఇచ్చినట్టున్నారు కదా,
టిష్యూ వచ్చింది, టిష్యూ వచ్చి మధ్యలో మనకి ఇంటర్లాక్ వీవింగ్ ప్యాటర్న్లో కోరా టిష్యూ, కోరా టిష్యూ అలా వచ్చింది.
అంటే మనకి ఫ్యూజన్ శారీ స్టైల్లో వచ్చింది.
ఫ్యూషన్ శారీ స్టైల్లో మొత్తం వీవింగ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా మొత్తం weaving ma'am, gold tissue blouse వస్తుంది sari.
Tissue blouse వచ్చింది, బాగుంది శారీ. మంచి కలర్ అండి, చాలా బాగుంది. మేతి ఎల్లో కంటే కూడా చాలా బాగుంది ఇంకా కలర్. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
9450 ma'am.
అచ్చా, 9450. ఇది ఫ్యూజన్ శారీ, మనకి టిష్యూ వస్తుంది అండ్ కోరా కూడా వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి. నెక్స్ట్ ఇంక మనకి ఇష్టమైన ఖాదీ పట్టుకు వచ్చేసాం, with silk mark.
Silk mark
ప్రతిదానికి కూడా మనకి సిల్క్ మార్క్ ఉంటుంది. ఇంకా మనకి Rangvarshaలో ఎక్కువ ఎప్పుడూ కూడా డిమాండ్ ఉండే శారీస్ అని చెప్పొచ్చు కదా.
saris ఇవి ఎప్పుడు.
ఇది బాగుంది, చెక్స్ మోడల్ వచ్చింది.
చెక్స్ మోడల్ వచ్చింది, పెద్ద border, gap border pattern border వచ్చింది, కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా striped.
Black blouse, beautiful sari. ఎంతవరకు ఉండొచ్చు?
4400 మ్యామ్.
అంతే, ఎప్పట్లానే 4400లో మీకు విత్ సిల్క్ మార్క్ తోటి హ్యాండ్లూమ్ శారీ. ఇది కూడా కలర్ బాగుంది. ఆల్మోస్ట్ నా కలర్ ఇలాగే ఉంటుంది అనుకుంటా కదా.
ఇదే కలర్ కానీ మీకు బుట్టాస్ వస్తుంది.
బూటాస్ వచ్చాయి, చాలా బాగుంది. విత్ సిల్క్ మార్క్ అండి. మీకు హ్యాండ్లూమ్ శారీ కదా, బాగుంటుంది. ఇవి నేను ఎక్కువ రెమీనా దగ్గర బాగా కొంటాను ఈ చీరలు. ఏ డిజైన్ వచ్చినా కూడా ఆల్మోస్ట్ ఒక చీర కొంటాను. నేను కట్టాక నువ్వు కూడా కట్టినట్టున్నావు కదా, ఎలా అనిపించింది ఖాదీ చీరలు? మా ఫ్రెండ్ కూడా అడుగుతున్నారులేండి.
<laughs>
సో కంఫర్ట్, మీరు చక్కగా డ్రై వాష్ చేసేసుకుని లేదంటే ఇంట్లోనే షాంపూతో వాష్ చేసుకుని ఎలా వాడినా చక్కటి చీర. ఎలాంటి ప్రయాణాలు, దూర ప్రయాణాలకు అన్నిటికీ పనిచేస్తుందండి. ఇంకా అంటే పాడవది చీర.
అవును,
నెక్స్ట్ చెక్స్, ఇది పిల్లలు కూడా కట్టచ్చు. ఏదైనా నీలాగా టెర్రకోట జ్యువెలరీ వేసుకుని అలా చక్కగా రెడీ అవ్వచ్చు. శారీ అంతా చెక్స్ వచ్చింది, బ్లౌజ్ ఇలా చెక్స్ తోటి వచ్చింది. ఈసారి చెక్స్ మోడల్ ఎక్కువగా కనబడుతున్నాయి కదా.
చెక్స్ బాగా ఇప్పుడు కంచిలో ట్రెండ్ కాబట్టి మ్యామ్ ఇందులో కూడా అడుగుతున్నారు.
కంచి చెక్స్.
కంచి చెక్స్ చాలా ట్రెండ్ అవుతుంది కదా, అందుకోసం.
ఇప్పుడు మ్యారేజెస్ ఉన్న వారికి మీరు భోజనాల టైంలో కావాలి, ఇంకొక ఏదైనా ఈవెంట్లో పెళ్లి కూతురు చేశాక ఫ్రీగా కట్టుకోవాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి చీరలకు వెళ్ళిపోవచ్చు.
ఇది మనం వాడిన కొద్దీ షైన్ ఉండండి, ఫ్యాబ్రిక్ బాగుంటుంది. మనం డ్రై వాష్లు చేయించే కొద్దీ పాడవడం అంటూ ఉండదు. ఇంకా అలా ఏళ్ల తరబడి కట్టి మనకు విసిగెత్తిపోయి పక్కన పడేయాలి అంతే.
అంతే, కరెక్ట్.
ఇది కూడా బాగుంది. చెక్స్, కంచి చెక్స్ మోడల్లో వచ్చింది విత్ సిల్క్ మార్క్. ఇది ఒక మంచి colour combination. Blouse green colour blouse, మంచి ట్రెడిషనల్ కలర్ కదా.
Contrast green colour. ఇవి ఏంటంటే మ్యామ్ మనకి ikat weaving border and Vidarbha border వస్తుంది సారీ.
విదర్భ బార్డర్స్.
ఇవి కూడా బాగా ట్రెండ్.
మనకి ఈ ఖాదీలో విదర్భ బార్డర్ అనేటప్పటికి క్లాస్ లుక్లోకి వెళ్ళిపోతుంది. మంచి బ్యాంక్ కానీ టీచర్స్, లెక్చరర్స్ అలాంటి వాళ్ళు మంచి హై నెక్ బ్లౌజ్ కుట్టించుకోండి చక్కగా, అట్లా వేసుకోండి సింపుల్గా. మీరు ఉంటే ఏదైనా బీట్స్లో అలా వేయచ్చు, లేదంటే సింపుల్గా నల్ల పూసలు వేసుకున్నా చాలు. విత్ సిల్క్ మార్క్ తోటి బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా అదే price
Same price ma'am. Khadi అన్నీ ఒకటే ప్రైస్ వస్తుంది.
4400లో బెస్ట్ శారీ అండి.
400.
మీకు ప్యూర్ వస్తుంది చక్కగా, ప్లస్ విత్ సిల్క్ మార్క్ వస్తుంది. సిల్క్ మార్క్ ఉండి ఇలా ప్యూర్ వస్తే 6,500 కూడా నడుస్తున్నాయి. మనకి Rangvarshaలో మాత్రం 4,400కే వస్తుంది.
6,500 చెప్పి మళ్ళీ 20% డిస్కౌంట్ ఇవ్వడం కన్నా డైరెక్ట్ ప్రైస్ చెప్పి ఇవ్వడం అయిపోతుంది.
ఎందుకులే మంచి ప్రైస్కి ఇచ్చేస్తే అయిపోయాయి కదా. ఇది కూడా బాగుంది, Vidarbha border తోటి
Vidarbha border, body మొత్తం కాంతా వర్క్ స్టైల్ వీవింగ్.
అలా ఇచ్చారు. చెప్తాగా వర్క్ చేసే ఉమెన్కి అయితే చాలా చాలా బాగుంటాయండి, కంఫర్ట్ ఉంటాయి.
మళ్ళీ పళ్ళు ఇక్కత్
ఇంక మనకి అప్పుడే ఎండలు కూడా మొదలైపోయాయి కాబట్టి చాలా బాగుంది.
ఇది మళ్ళీ టెంపుల్ బార్డర్.
టెంపుల్ బార్డర్ వచ్చింది, సింపుల్గా ఉంది. పెద్దగా హడావుడిగా వద్దు అని అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు. నేను కట్టుకున్న చీర వస్తుందండి,
అవును, నేను అదే చూసాను.
సేమ్ శారీ కదా, సేమ్.
సేమ్.
ఆ రోజు అసలు నేను ఎక్కువసేపు టైం తీసుకోనండి, జస్ట్ ఇట్లా చూసుకుంటా కళ్ళు పడతాయి, ఓకే ఇది బాగుంటుందని తీసేసుకుంటాను అంతే తప్ప.
అంతే.
చాలామంది అంటారు మీరు కట్టుకున్న చీర బాగుంది, ఎక్కడ కొన్నారు, కలర్ బాగుంది అంటారు. అసలు అంత టైం ఇవ్వం, జస్ట్ అట్లా చూపెళ్తే తీసేసుకుంటాం.
అవును,
ఇది నేను కట్టిన తర్వాత లాస్ట్ టైము మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉన్నారు, అమ్మాయి తెప్పించి ఇస్తూనే ఉందండి.
ఇప్పుడు కూడా అంతే మ్యామ్, ఇప్పుడు కూడా అడుగుతున్నారు.
చాలా బాగుంది,
ఇప్పుడు ఏంటంటే ఇందులో ఈ డిజైన్లో కలర్ చార్ట్ ముందైతే 5 ఉంటే ఇప్పుడు 15 వరకు కలర్ చార్ట్ పెడుతున్నాం. ఎందుకంటే ఈ డిజైనే కావాలి మేడం, ఏ చీర కట్టారో ఆ డిజైనే కావాలి.
అదే బాగుంది. అది కట్టుకుంటే కూడా మంచి కలరు కొట్టచ్చు, ఫొటోస్లో చాలా బాగుందండి. ఇది కూడా బాగుంది, మంచి ఆరెంజ్ కలర్కి మంచి బ్లాక్. నెక్స్ట్ గ్యాప్ బార్డర్ తోటి సింపుల్గా ఉంది. మీకు కావాలంటే గ్యాప్ బార్డర్లో ఏదైనా పెయింట్ ట్రై చేయొచ్చు with silk mark saris. Cloth కూడా ఎంత బాగుందో. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. ఇది బార్డర్ చేంజ్ అయినట్టుంది కదా.
బార్డర్ చేంజ్ అయింది, టెంపుల్ వీవింగ్ బార్డర్, చెక్స్ కూడా వచ్చింది, పళ్ళు కూడా కంప్లీట్ చెక్స్ ప్యాటర్న్
శారీ అంతా మనకి ప్లెయిన్ వస్తుంది. కొన్ని రోజులు కట్టేసి బోర్ కొట్టేస్తే స్క్రీన్ ప్రింటింగ్ లాగా ఏదైనా చేయించుకోవచ్చు.
చేసుకోవచ్చు.
మళ్ళీ ఇప్పుడు ఇంతకుముందు నేను నాకు నచ్చిన చీర అన్నాను చూడండి, అందులో మరొక కలర్ సపోటా రంగులోకి వస్తుంది.
కలర్
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
ఈసారి బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఇచ్చారు. మామూలుగా అయితే నీకు ఖాదీకి కొంచెం బ్లౌజ్ లైట్ కలర్ అవుతూ ఉంటుంది.
అవును, కరెక్ట్ మ్యామ్.
ఇది అలా లేకుండా పర్ఫెక్ట్గా ఇచ్చారు. ఇది కూడా బాగుంది.
ఇది గంగా జమున బార్డర్ వచ్చింది, బాడీ మొత్తం చెక్స్.
చాలా బాగుందండి. చంద్రకాంత కలర్ మీకు సిల్క్ మార్క్ తోటి వస్తుంది. నెక్స్ట్ విదర్భ బార్డర్ తోటి మరొక శారీ, ఇది కూడా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్. నచ్చితే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది వేసినప్పుడే చాలా బాగా నచ్చింది నాకు.
<laughs>
బ్లాక్ అందులోకి వచ్చేది సమ్మర్ కదా, చక్కగా అట్లా మంచి ఈవినింగ్ టైంలో ఇలా కట్టుకుని సింపుల్గా బ్లాక్ బీడ్స్ వేసుకుంటే చాలు.
మీరు కట్టిన మోడల్లోనే చాలా కలర్స్.
నెక్స్ట్ శారీ ఇవాళ ఎక్కువ వచ్చాయి, ఇంకా స్టోర్లో కూడా ఉంటాయి. మీకు కుక్కట్పల్లిలోనూ దొరుకుతాయి, ఆ స్టోర్లో, ఇక్కడ కూడా దొరుకుతాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. విత్ సిల్క్ మార్క్ తోటి ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ పట్టు శారీస్లో వస్తాయండి. బెస్ట్ ఫ్యాబ్రిక్ ఇది, 4400. నెక్స్ట్ మనం ఫస్ట్ టైం Rangvarsha వారి నుంచి చందేరి పట్టు శారీస్కి వెళ్తున్నాం.
<laughs> ప్యూర్ <laughs> చందేరి పట్టు.
ప్యూర్ చందేరి పట్టు.
నేనైతే ఏం చెప్పట్లేదు, ఫస్ట్ ఫ్యాబ్రిక్ మీరు చెప్పేసేయండి.
పట్టు ఇంక చెప్పక్కర్లేదు, చందేరి పట్టు చక్కగా స్మూత్గా చాలా బాగుందండి. ప్యూర్ పట్టుపై పట్టు, బార్డర్ పట్టు ఇచ్చి దీని మీద మునియాస్ ఇచ్చారు.
మునియా వీవింగ్.
డిఫరెంట్గా ఉంది, అంటే రెగ్యులర్ శారీలా కాకుండా చాలా బాగుంది.
వెయిట్ చూడండి మ్యామ్, చీర వెయిట్
వెయిట్ ఇంకా అసలు చందేరిది లెక్క పెడితే మనకు ఒక 250 గ్రామ్స్ కూడా ఉండదు. చాలా బాగుందండి. Complete light weight handloom sari. ఎంత ఉందమ్మా ఇది?
12,500 మ్యామ్.
అచ్చా, 12,500లో వస్తుంది. వీటికి బ్లౌజులు ఏం హడావుడు ఉండవు, జస్ట్ పట్టు బ్లౌజ్ ఉంటుంది. ఇందులో చక్కగా ఎల్లో కలర్ ఉందండి, అది ఏమైనా మీరు కాంట్రాస్ట్ వేసుకుంటే చీర ఇంకా హైలైట్ అవుతుంది. చాలా బాగుంది, ప్యూర్ పట్టు బై పట్టు. నెక్స్ట్ ప్యూర్ పట్టు బై పట్టులో చిన్న బుట్టితోటి, ఇది కూడా చాలా బాగుంది కలర్.
ఇదైతే మా ఏజ్ వాళ్ళ కోసం.
అలా బాగుంటుంది చక్కగా చిన్న బుట్టితోటి చాలా అందంగా ఉందండి. ఎంత ఉండొచ్చు?
11,990.
తర్వాత ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి పట్టులో మరొకసారి, ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ట్రై చేయొచ్చు కదా,
కాంట్రాస్ట్ బ్లౌజ్ బాగుంటుంది, లేకపోతే సిల్వర్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు.
అలా వెళ్ళచ్చు. సో దీంట్లో బ్లౌజ్ సింపులే కాబట్టి అది కూడా తీసుకోండి, మార్చి వేసుకోవచ్చు.
ఇందులో ఇది కొంచెం హెవీ,
సో పిచ్వాయ్ వీవింగ్ వచ్చింది, కంప్లీట్ లైట్ వెయిట్. చక్కగా రెండు వైపులా కూడా మనకి సిల్వర్ వీవింగ్, మిడిల్లో మంచి కాన్వెంట్ బ్లూకి చక్కగా సిల్వర్ తోటి చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. వీటికి బ్లౌజులు ఏమి హడావుడిగా ఉండవు.
కానీ ఇందులో కాంట్రాస్ట్ వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజ్.
చందేరిలో ఫస్ట్ టైం చూడటం.
వీవింగ్ మనం స్టార్ట్ చేసినప్పుడు కరెక్ట్గా ఇవ్వాలి కదా మ్యామ్, అందుకే మనం ఇలాంటి వీవింగ్ చెప్పి చేపిస్తున్నాం.
ఓ అచ్చా, ఎక్కువ కావాలి కాబట్టి మీకు అలా చెప్పి. ఎంత ఉండొచ్చు ఇది?
12,500.
12,500లో మీకు ఈ పట్టు వస్తుంది. నెక్స్ట్ చందేరి పట్టులో మంచి రెడ్ కలర్ అండి, రెండు వైపులా పట్టు బార్డరు, మిడిల్లో చక్కగా బుటీస్.
999.
చాలా బాగుంది. 999, 9000.
9 10,000కి 1 రూపీ తక్కువ.
అంతే, 4 తొమ్మిదిలు.
<laughs>
బ్లాక్ ఇది కూడా బాగుందండి. ఈ బుటీస్ చాలా బాగున్నాయి. మనకి సోనారు బుటీస్ లాగా సిల్వర్ అండ్ గోల్డ్ ఇచ్చారు. బార్డర్లో ఏంటంటే గోల్డ్ ఇచ్చుంటే ఇది వెర్రిగా అయిపోను చీర, అలా ఇవ్వకుండా సిల్వర్. సో సిల్వర్ బ్లౌజ్ తోటి మీరు హైలైట్ చేయొచ్చు,
సిల్వర్ హైలైట్ చేయొచ్చు, లేకపోతే బాటిల్ గ్రీన్, ఎందుకంటే చిన్నగా బాటిల్ గ్రీన్ వస్తుంది కాబట్టి అలా ఇంకొకరు 11,990.
అలా చేయొచ్చు, లేదంటే సెల్ఫ్ వేసేస్తే ఇంకొక లెక్క. బ్యూటిఫుల్, చాలా బాగుంది. నెక్స్ట్ మంచి చంద్రకాంత కలర్, ఇది కూడా బాగుంది. దీనికి ఎల్లో వచ్చిందా, ఎల్లో కలర్ బ్లౌజ్ తోటి హైలైట్ చేయొచ్చు. వీటికి బ్లౌజులు మీ అందరికి తెలిసిందేనండి, మేము చెప్పేది ఏముంటుంది. కానీ నెక్స్ట్ ఇది చాలా బాగుంది, మంచి లైట్ కలర్ కూల్గా ఉంది, బార్డర్ హైలైట్ అవుతుంది.
బార్డరే హైలైట్. ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మ్యామ్.
దీనికి ఈ బ్లౌజ్తో కూడా హైలైట్ చేసుకోవచ్చు.
హైలైట్ చేసుకోవచ్చు.
ఇది ఎంతవరకు చాలా బాగుంది.
11,990.
నెక్స్ట్ మరొకసారి ఇది కూడా ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు మ్యామ్, బనారస్ పట్టు.
మనకి బార్డర్లో అంతా కూడా ఏంటంటే సాటిన్ పట్టులాగా ఇచ్చారు. దాని మీద చక్కగా బుటీస్ వచ్చి చీరంతా చిన్న చిన్న బుటీస్, చాలా బాగుంది ఇది శారీ. ఇది ఎంత ఉండొచ్చమ్మా?
9,450 మ్యామ్. బ్లౌజ్ చూడండి.
ఓ బ్లౌజులు బాగా చేయించారు, అసలు చందేరీలో రావు కదా.
<laughs> ఇది చందేరి కాదు మ్యామ్, ఇది ప్యూర్ బనారస్ పట్టు. మీరు టచ్ చేసి చూసుకోండి, చందేరి కాదు ఇది.
ఓ నేను చందేరి మాయలోనే ఉండిపోయాను ఇంకా. బాగుంది కదా, చందేరి లాగా ఆ పట్టు ఫీల్లో ఉంది, చాలా బాగుందండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీ.
పట్టు శారీస్ ఇవి ఉన్నాయి.
ఇందులో కలర్స్ ఏం దొరుకుతాయి?
ఇది ఒక్క షేడ్ హ్యాండ్లూమ్ కాబట్టి ఇప్పుడు ఈ సారీ ఎక్కువ కలర్స్ చేయలేదు.
కానీ చాలా మెత్తగా ఉంది. నేను చందేరి అనుకున్నా, అంత మెత్తగా ఉంది శారీ.
ఇది బ్లౌజ్.
అసలు ఎక్కడా కూడా జారిపోకుండా మెత్తగా ఉందండి క్లాత్.
చెప్పిన మాట వింటది చీర.
అంతే,
<laughs>
మీ ఆయనలు మీకు చెప్పిన మాట విన్నట్టు.
మా
మీ జనరేషన్ పిల్లలకి వింటున్నారమ్మా, మాకు వినలేదు కానీ.
అలా మీరు ఎలా అనుకుంటున్నారు మ్యామ్? మా జనరేషన్ గురించి అడగండి, ఎక్కడ ఎవరు వినట్లేదు.
పాపంలేండి, ఫైనల్గా గెలవలేకపోతారు పాపం.
<laughs> ఇది చందేరి, చందేరిలో కొత్త డిజైన్.
ఇది కూడా బాగుంది. ఇది చందేరి.
ఇది కూడా
అవును, మధ్యలో అది మిక్స్ అయ్యేటప్పటికి నేను ఆ భ్రమలో ఉండిపోయానండి. ఇది మళ్ళీ చందేరి, కానీ ఈ పట్టు అది కూడా బెనారసీ పట్టు కూడా అదే స్మూత్నెస్ ఉంది, బాగుంది. ఈ బ్లౌజ్ తోటి మనం హైలైట్ చేయొచ్చు. ఎంత ఉంటుందంటావు ఇది?
ఇవైతే మనకి స్ట్రైప్ బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మ్యామ్.
ఓ ఈసారి బ్లౌజులు బాగున్నాయి చందేరికి. ఎంతవరకు?
999, 999,
అచ్చా అచ్చా, 9999.
999.
అందులో మరో కలర్. నెక్స్ట్ డిజైన్స్కి వెళ్దామండి. ఇప్పటి వరకు మనం చందేరి పట్టు చూసాము. నెక్స్ట్ శారీస్ కోరాస్లోకి వెళ్దాం. వీడియోని స్కిప్ చేయకండి. అన్నీ ఇచ్చాక మహేశ్వరి చందేరి ఇవ్వకపోతే ఎలాగా అన్నట్టుగా ఆ శారీస్ కదా.
అవును, అయితే మీరు వచ్చారు కదా మ్యామ్, మళ్ళీ అన్ని గుర్తు చేయాలి మనకి.
ఇప్పుడు ప్యూర్ మనకి పట్టు గుర్తు చేయాలి అందుకోసం.
సో కొత్తతో పాటు మనకు ఆల్రెడీ ఏది బాగా Rangvarsha అంటే గుర్తుకొస్తుందో అవి మళ్ళీ ఒకసారి మధ్యలో మధ్యలో అది కూడా గుర్తు చేస్తున్నాం.
అవును, ఇంక ఇవైతే మీకు ఎనీ టైం దొరుకుతాయండి. పెళ్ళిళ్ళలో రిటర్న్ గిఫ్ట్స్ కూడా చాలా బాగుంటాయి, దగ్గర బంధువులు పెట్టడానికి. మీరు ఎక్కువ మొత్తంలో కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి పట్టు అయితే మనం కొంచెం కాస్ట్ పెట్టాలి. 9,000 నుంచి స్టార్ట్ అయ్యి 13,000, 15 అలా ఫ్యాబ్రిక్ని బట్టి ఉంటుంది. అంత ఎఫర్ట్ చేయలేము, ఇప్పుడు అంత అవసరం లేదు మాకు చక్కగా, కానీ చందేరి లుక్ ఉండాలి అని అనుకుంటే ఈ మహేశ్వరి చందేరికి వెళ్ళిపోవచ్చు. నిజం చెప్పాలంటే చందేరి కంటే కూడా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్గా వాడి వాడేయచ్చు. మన ఎవరు మన నయనతార కట్టింది అంటే పిల్లలు కట్టాలనుకుంటే నయనతార, తర్వాత బిగ్ బాస్లో తనూజ, మనం చెప్పుకున్న ఆ రోజే కట్టుకుని వచ్చింది కదా.
<laughs> అంతే అవును.
ఇది కూడా చాలా బాగుంది. ఎంత ఉన్నాయి అవి?
4500 మ్యామ్.
అంతేనా? సరిగ్గా చూడు.
4999.
4999లో వస్తుందండి. మంచి బ్లూ, రాయల్ బ్లూ. వీటికి కూడా ప్లెయిన్ బ్లౌజ్ ఏం ఉండదు ఇంకా. నెక్స్ట్ చంద్రకాంత కలర్, ఇది కూడా బాగుంది. ఇంక ఇవి స్టాండర్డ్, ఇంక చూసుకోక్కర్లేదు వీటి గురించి మీరు.
అంతే. ప్రైస్ తగ్గుతుంది ఇది 4500.
అచ్చా, 4500. అది ఒక్క 400 పెరిగింది.
చిన్న బార్డర్ కాబట్టి, చిన్న బార్డర్ కాబట్టి ప్రైస్
అచ్చా, బార్డర్ని బట్టి మారుతుంది. ఇది కూడా బాగుంది. మామిడి చిగురు రంగు, మంచి బుట్టీతోటి చాలా అందంగా వచ్చింది.
4999 ఇది కూడా.
అంటే బుట్టి ఈ బార్డర్ని బట్టి నువ్వు చెప్పేది కదా.
బార్డర్ బుటీస్. అవును మ్యామ్, బుటీ కూడా చిన్నగా ఉంటే మనకి రేట్ తక్కువ పడుతుంది, పెద్దగా ఉంటే కొంచెం రేట్ ఎక్కువ.
హాయ్ అండి. ఇంకా రఫ్ అండ్ టఫ్గా మీరు చక్కగా డ్రై వాష్ చేయించుకోవడం, కట్టుకోవడమే ఇంకంతే. ఇది కూడా పాడవదు. మన ఆ శారీ లాగా, ఖాదీ శారీ లాగా స్టాండర్డ్గా ఉండే హ్యాండ్లూమ్ శారీ ఇది.
అవును,
ఇది ఒక కలర్
ఇవన్నీ అదే 4999 ప్రైస్.
అంతే. ఓకే, ఇది వేరే బార్డర్, ఇది కూడా బాగుంది.
ఇది అయితే సాటిన్ బార్డర్ వస్తుంది మ్యామ్, బాడీ మొత్తం థ్రెడ్ వీవింగ్. ఇది 3900.
అచ్చా, కొంచెం తగ్గుతుంది. చిన్న బార్డర్, మాకు పెద్దది వద్దు అని అనుకుంటే చిన్న బార్డర్కి వెళ్ళిపోవచ్చు.
ఇవన్నీ 39.
39.
అయితే ఈరోజు అన్ని కలర్స్ చూపించట్లేదు, జస్ట్ డిజైన్కి ఒకటి, ఎందుకంటే ఇది
అందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయి. మీరు అది పిక్ పెట్టి అడిగితే వాళ్ళు చూపిస్తారు.
ఇదైతే కంప్లీట్ టిష్యూ బేస్, కొత్తగా చూపించాం.
కొత్తగా వచ్చింది, మనం లాస్ట్ టైం కూడా చూపించాం. ఎంతవరకు ఉండొచ్చు?
3900
ఇది కొంచెం పిల్లలకు కూడా బాగుంటుందండి, మనతో పాటు పిల్లలకు కూడా చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
మంచి వైన్ కలర్. ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్. నేను ఎన్నోసార్లు తీద్దాం అనుకుని ఈ కలర్ మళ్ళీ బద్దకించి ఊరుకున్నాను. ఎందుకనంటే చిన్న బార్డరు, మంచి రెడ్ కలర్కి మంచి ఎల్లో, ప్లస్ శారీ అంతా థ్రెడ్ బూటీస్ కదా. కాంట్రాస్ట్ ఏమో మనకి ఎల్లో బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా బాగుంది, బ్లూ చిన్న బార్డర్, ప్రతిదానికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది మొత్తం సెల్ఫ్,
ఇది సింగిల్ టోన్ కలర్, మనం నయనతార స్టైల్ సారీ, చిన్న బార్డర్తో.
చిన్న బార్డర్ కానీ కలర్ బాగుంది కదా. నెక్స్ట్ కాంట్రాస్ట్ వస్తుంది, బ్లూ కలర్.
ఇవన్నీ 3900 మ్యామ్.
అచ్చా, 3900లో. ఇవి ఎప్పుడూ కూడా వీళ్ళ దగ్గర చాలా దొరుకుతాయి కాబట్టి మీరు స్టోర్కి వచ్చినప్పుడు కూడా ట్రై చేయొచ్చు.
కొన్ని సెల్ఫ్ ఉన్నాయి, కొన్ని కాంట్రాస్ట్ ఉన్నాయి. ఇది కూడా బాగుంది. ఈ కలర్ కొంచెం కొత్తగా ఉంది కదా, బాగుంది. ఇక్కడ వరకు ఏంటంటే మనం చందేరి చూసాం కదా, నెక్స్ట్ మళ్ళీ మనకి ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది.
Wine colour. మహేశ్వరి.
నెక్స్ట్ బాగా డిమాండ్ ఉన్న లెనిన్ Silk కదా, సిల్క్ లెనిన్ అని నువ్వు అంటావు, లెనిన్ సిల్క్ అని నేను అంటాను.
Silk linens. ఓకే. <laughs> అవును.
ఇది వీవింగ్ వస్తుంది, జామ్దాని వీవింగ్ స్టైల్లో వస్తుంది. చాలా బాగుండే శారీస్ ఇవి అంతే. బ్లౌజ్ వీటికి ఎలా వస్తుంది?
ఇది టిష్యూ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మ్యామ్.
రన్నింగ్ బ్లౌజ్ ఎంతవరకు ఉన్నాయి?
6499.
4 డబల్. నెక్స్ట్ పళ్ళు అంతా కూడా మొత్తం మనకి జామ్దాని వచ్చింది, సెల్ఫ్. ఇందులో కలర్స్ దొరుకుతాయా?
లేదు మ్యామ్, సింగిల్ స్ట్రైప్డ్ బ్లౌజ్ వస్తుంది.
లేవు, సింగిల్ సింగిల్ మనం చూపించేవి. ఇది అదే ధర.
సేమ్ ప్రైస్. సిల్క్ లైన్ అంటే ఒకటే ప్రైస్.
అచ్చా, ఇది కూడా బాగుంది, ఎందుకంటే 6,500 దాకా నడుస్తున్నాయండి. సో అలా చూసుకున్నప్పుడు మనకి ఇక్కడ బెస్ట్ ప్రైస్లో వచ్చినట్టే. పళ్ళు కూడా చక్కగా బాగా వచ్చింది. సిల్క్ లినిన్, తర్వాత మంచి పింక్, ఇది కూడా బాగుంది. ఇంకా వచ్చేది సమ్మర్ కాబట్టి ఇలాంటి హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగుంటాయి.
అదే మనం పెళ్ళిళ్ళకి ఇలా కొంచెం కంఫర్టబుల్ వేర్కి ఇది బాగుంటుంది.
ఇది కూడా కలర్ బాగుంది, మంచి ఇంగ్లీష్ కలర్, ప్లస్ ఆ వీవింగ్ కూడా జామ్దాని వీవింగ్ చాలా అందంగా ఇచ్చారు దీనికి.
ఇవన్నీ ఒకటే ప్రైస్ 6499.
వావ్, ఈ కలర్ బాగుంది, ఎంత బాగుందో శారీ. ఇది బాగా నచ్చిందండి నాకు. కనకాంబరం కలర్ అండ్ గ్రీన్, కావాలంటే మనం గ్రీన్తో కూడా శారీని హైలైట్ చేయొచ్చు. పళ్ళు అయితే చాలా బాగా డిజైన్ చేస్తారు. ఇంకో కలర్ ఉందమ్మా, ఇది చూపించు, ఇలా ఇచ్చే. ఇది కూడా అంతే ధర.
Same price ma'am, 6499.
రెండు కలర్స్ కూడా బాగున్నాయి.
ఇది మళ్ళీ పిచ్వాయ్ వీవింగ్ వచ్చింది.
వావ్, అసలు ఎంత బాగుందో. ఇది తీసుకోమంటావా?
తీసేసుకోండి.
కలర్ బాగుంది, ఎంత బాగుందో అసలు. జామ్దాని వీవింగ్ తోటి కలర్ చాలా బాగుందండి. ట్రై చేయాలి, బాగుంటుందా అని అనుకోవద్దు, ట్రై చేయడమే.
<laughs> ఇందులో ఇది ఒక కలర్.
అందులో కలర్స్ ఉన్నాయి. ఆ కలర్ కూడా బాగుంది, ఈ కలర్ కూడా చాలా కదా, చాలా బాగుంది.
ఇదైతే బాగా ట్రెండింగ్ కలర్ కదా,
ఇవి బాగా వచ్చాయండి, మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. వావ్, పళ్ళు ఎంత బాగుంది అసలు. మొత్తం హ్యాండ్ వీవింగ్ వస్తుంది, handloom sari, linen silk,
linen silk linen, <laughs>
linen కాదు లినిన్ సిల్క్.
linen silk. ఇది కలర్.
రెండు కలర్స్ కూడా బాగున్నాయి. సో కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. ఇందులో మొత్తం 3 కలర్స్ వస్తాయి.
3 కలర్స్ ఉన్నాయి ma'am.
Okay, next ట్రెండింగ్లో ఉన్న Mysore silk.
Pure Mysore silk ma'am, 120 grams Mysore silk sari.
అచ్చా, బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇప్పుడు ఈరోజు ఎలా మనం కోరాలు ప్యూర్ చందేరి ఇంట్రడ్యూస్ చేస్తున్నామో అలాగే ప్యూర్ మైసూర్ సిల్క్ సారీస్
అవును, అచ్చా, ప్యూర్ మైసూర్ సిల్క్ మీ దగ్గరికి దొరుకుతాయి.
దొరుకుతుంది.
ఓకే, ఎంతవరకు ఉన్నాయి?
ఇవి మనకి ప్రైస్ ఇదా? ఓకే. ఇది సింగిల్ ఇది 6490 మ్యామ్.
చాలా బాగుందండి శారీ. మనకి ప్యూర్ వస్తుంది, చక్కటి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఇక్కడికి వచ్చినప్పుడు అడిగితే మీకు ఎప్పుడు దొరుకుతాయి. ఇంక ఇవి మొత్తం మన 4 colours.
4 colours.
Next checks model,
అందులోనే చెక్స్,
మైసూర్ సిల్క్లో చెక్స్,
మొత్తం స్ట్రైప్డ్ పళ్ళు.
ఓ బాగుంది.
ఇది
120 గ్రామ్స్లో వస్తుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
మొత్తం 120 గ్రామ్స్. ఇవైతే మనకి 11,400 మ్యామ్.
ఫుల్ చెక్స్ వస్తాయి, 11,400లో వస్తుంది.
ఇవి కలర్స్.
మళ్ళీ క్రేజ్ మనం అలా పెంచుతున్నాం, చక్కగా అందరూ కొంటున్నారు ఇప్పుడు మైసూర్ సిల్క్.
అండ్ అది ఈ కలర్ కంటే అసలు ఉండే ఇది ఇన్స్టా మొత్తం ఈ కలరే,
ఏంటి అసలు ఆ కలర్ని ఉండనివ్వట్లా, అందరూ అదే కలర్ పట్టుకుంటున్నారు. ఓకే, మనం ఇంతవరకు ఏంటంటే మైసూర్ సిల్క్ ఇవాళ చూసినవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ చూస్తున్నామండి. సో అన్నీ కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా Rangvarsha గురించి నేను చెప్పేది ఏముంది, రెండు స్టోర్లో కూడా ఇవి అవైలబుల్ ఉంటాయి. లేదని అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో వాళ్ళ కలెక్షన్ బాగుంది. నాకు ఎప్పట్లాగా ఖాదీ బాగా నచ్చింది.
కలెక్షన్ బాగుంది.
తర్వాత ఏంటంటే లినిన్ సిల్క్ సంబంధించి ఏంటంటే అమ్మాయి ఒక ధర చెప్తే నేను ఒక ధర చెప్పేశాను, తను చెప్పిందే ఫైనల్.
<laughs>
నేను చెప్పిన మాట పట్టుకోకండి, ఎందుకంటే నా మైండ్లో ఆ టైంలో ఏంటంటే ఆ కలర్ తీద్దామా, ఆ కలర్ ఉంది కదా, ఈ కలర్ కొందామా ఇలా ఆలోచిస్తున్నా. దాంతో ఏంటంటే 6495కి 4495 అని చెప్పాను ఒక చోట. అది మా ఎడిటర్ కట్ చేస్తే ఓకే, లేదైతే మాత్రం ఆ ప్రైస్ కాదండి, 6495 అంతే కదా.
99 అంతే.
అది కానీ మంచి హ్యాండ్లూమ్ శారీస్ విత్ జామ్దాని వీవింగ్, ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ ఇవాళ అన్నీ కూడా బాగున్నాయి. మీకు ఏది నచ్చినా వెంటనే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోండి. ఇక Rangvarsha వారి నుంచి రెగ్యులర్గా మనకి ఎన్నో శారీస్ వస్తాయి. డైలీ వేర్కి ముఖ్యంగా పెళ్ళిళ్ళకి పెట్టుబడులకి చాలా బాగా దొరుకుతాయి. ఇక్కడ ఏంటంటే 595 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు కొత్తగా యాడ్ చేశారు కాబట్టి కొంచెం మనం 12,000కి వెళ్ళాం, లేకపోతే మనకి 8,000 లోపే దొరికేసేవి.
అంతే. ఇప్పటి నుంచే ఇప్పుడు కూడా ఆ రేంజ్లో ఉంది. ఇప్పుడు నేను కట్టుకునేది కూడా బ్యాంబూ సిల్క్ 1100 ప్రైస్ డైలీ.
అంతే కదా, అంతే. హాయిగా డైలీ ఇప్పుడు వచ్చే సమ్మర్కి మీకు మల్ కాటన్ నుంచి మొదలు పెడితే బ్యాంబూ సిల్క్, తర్వాత మనకి బనానా సిల్క్, ఇలాంటివి చాలా వెరైటీస్ ఉంటాయి. సమ్మర్ కాబట్టి మేము ఒక 1 by 1 మేము ప్లాన్ చేస్తాము. ఈలోగా ఇంకా ఏం కావాలనేది మీరు మాకు కమెంట్ రూపంలో తెలియచేయండి, తప్పకుండా చూపిస్తాం. అంతే కదా.
అంతే ma'am.
Thank you so much.
Thank you.